ఈరోజు నేను monkey gun అంటే రైతులకు చాలా ఉపయోగపడేటువంటి monkey gun ఈరోజు మీకు చూపిస్తున్నాను. అంటే పంట చేతికి వచ్చినప్పుడు మొక్క చేను లోపల కానీ వరి చేను లోపల కానీ కోతులతో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది రైతులకు. సులభ ఉపాయం ద్వారా చాలా ఈజీగా దీన్ని రైతులు అధిగమించవచ్చు. చిన్నగా నేను ఇక్కడ రెండు పైపులు తీసుకొని ఒక జాయింట్, ఇది త్రీ ఇంచెస్ పైపు, ఇది ఒక టూ ఇంచెస్ పైపు తీసుకొని జాయింట్ ఒకటి క్లిప్పింగ్ ఏర్పాటు చేసిన. సో దీనికి వెనకాల చిన్న హోల్ చేసి హోల్ చేసి దీనికి ఒకటి ఖరాబ్ అయినటువంటి పాతది మన టార్చ్ లైట్ ను లైట్ బ్యాక్ సైడ్ ఒక క్యాప్ ఫిల్అప్ చేసేసి పెట్టేసి దీనికి ఒకటి ఒక హోల్ చేసి లైటర్ ను పెట్టడం జరిగింది. ఈ లైటర్కు హోల్ ఉండకుండా మధ్యలో ఎంసీల్ ద్వారా దీన్ని పూర్తిగా దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రకంగా దీన్ని సులభంగా సుమారుగా వంద నుంచి వంద యాభై రూపాయల లోపల దీన్ని చక్కగా తయారు చేయడం జరిగింది. దీనికి ఒక చిన్న హోల్ కొట్టడం జరిగింది. ఈ హోల్ ద్వారా మనము కాల్షియం కార్బోనేట్ మనకు అవసరం వచ్చింది. కాల్షియం కార్బోనేట్ చూపించండి చేతిలో ఇక్కడ ఇది చూసినట్టయితే ఈ కాల్షియం కార్బోనేట్, ఈ కాల్షియం కార్బోనేట్ ఇప్పుడు ఇక్కడ ఇందులో వేస్తున్నాను, వేసేస్తున్నాను, వేసేయండి. రైట్, వెరీ గుడ్. చక్కగా కాల్షియం కార్బోనేట్ తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మనము వాటర్ పోయాలి. ఇక్కడ కొన్ని వాటర్ పోసి వాటర్ పోయడం జరుగుతుంది ఈ హోల్ ద్వారా. ఎస్, చిన్న వాటర్ పోసిన తర్వాత అసలు ఈ కెమికల్ రియాక్షన్ జరగాలి కాబట్టి దీన్ని ముందుకు వెనుకకు ఇలా, సో చక్కగా ఇట్లా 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 మనం ముందుకు వెనుకకు అంతా మిక్సింగ్ అయ్యేటట్టు, అంటే ఒక కెమికల్ రియాక్షన్ అనేది వాటర్ ద్వారా జరుగుతుంది. సో ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తర్వాత ఇట్లా తింపిన తర్వాత ఇది మనం ఇట్లా చూపించి చాలా చక్కగా చూపించేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పొగ వెళ్తుంది చూడండి, ఇక్కడ పొగ చిన్న మనం గమనించినట్లయితే పొగ వెళ్తుంది హోల్ నుంచి. ఇప్పుడు సిద్ధంగా ఉన్నట్టు లెక్క. ఇది మనం ఒకటేసారి బటన్ ప్రెస్ చేయగానే బటన్ ప్రెస్ చేయగానే మంచి శబ్దం ఉన్నటువంటి సౌండ్ వచ్చేస్తుంది. ఇది మన monkey gun రైతులకు చాలా ఉపయోగపడుతుంది. చాలా తక్కువ మన ఇక్కడ కాల్షియం కార్బోనేట్ చూపించాలి. ఇక్కడ కాల్షియం కార్బోనేట్ చూసినట్లయితే సుమారు ఇది మనకు షాప్లలో చాలా చౌకగా తక్కువ ధరలో దొరుకుతుంది. ఇది కాల్షియం కార్బోనేట్ అనేది సుమారుగా మనకు చూసినట్టయితే ఇరవై రూపాయలకు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా, ఇరవై రూపాయలు ఫిఫ్టీ గ్రామ్స్ దొరుకుతుంది. చాలా తక్కువ మోతాదు. ఒక ఇరవై రూపాయల దాన్ని మనం చూసినట్టయితే ఒక ట్వంటీ నుంచి థర్టీ టైమ్స్ వాడచ్చు. చాలా బాంబు చూసారా ఇప్పుడు ఎంత చక్కగా బాంబు వెళ్ళిందో. So please like and share, subscribe my channel. మంచి మంచి వీడియోస్ గురించి ఇంకా అప్డేట్ గురించి మా ఛానల్ గంట పట్టవలసిందిగా కోరుచుంటూ రైట్, ఈరోజు సెలవు.